తిరుపతి ప్రశాంతత గురించి భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడడం విడ్డూరంగా ఉందని కొత్తగా ఎన్నికైన తిరుపతి ఉప మేయర్ మునికృష్ణ అన్నారు. తిరుపతిలో జరిగిన ఎన్నికల్లో కూటమి తరపున బరిలో నిలిచిన మునికృష్ణ విజయం సాధించారు. అనంతరం ఆయన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై విమర్శలు చేశారు.
ఈరోజు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు ప్రశాంతత, తిరుపతి ప్రశాంతత అని మాట్లాడుతున్నారు. మా మంత్రిని దూషిస్తావు, ఎమ్మెల్యేని సూచిస్తావు. నీ గురించి మాట్లాడితే నిన్న మాజీ ఎమ్మెల్యే ముబ్బు దేవనారాయణ రెడ్డి, ముబ్బురామరెడ్డి కొడుకు మాజీ ఎమ్మెల్యే దేవనారాయణ రెడ్డి ఇంటికి దాడికి పోతావు రాత్రుల్లో. నీకు పద్ధతి ఇది? తిరుపతిలో నువ్వు చేసే పని ఇది? ఎవరిని బట్టే నీ ఇష్టం వచ్చిన మాట్లాడుతూ నువ్వు నీతిగా చేసావా తిరుపతిలో? ప్రశాంతత నువ్వు మాట్లాడతావు తిరుపతిలో గురించి. నీ నీది ఇక్కడ ఇంకా ఒప్పుకోరు ప్రజలు. నీ అరాచకాన్ని ఇక్కడ ఒప్పుకో, తరివేస్తారు. ఇంకా ఇంకైనా రాజకీయం మీరు వదిలేయండి. నేను ఒకడే గెలిచా. ఈరోజు డిప్యూటీ మేయర్ అయ్యా. నీ చేసిన అరాచకాన్ని తట్టుకోలేక నీ కార్పొరేటర్ నాకు ఇరవై ఐదు మంది నాకు మద్దతు పలికారు. ఇది గుర్తుపెట్టుకో కరుణాకర్ రెడ్డి గారు. మీరు ఎవరిని పడితే ఎవరిని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వీడు ఒప్పుకోరు. కూటమి నాయకులు అందరం కూడా కలిసి బుద్ధి చెప్తామని కూడా అతనికి హెచ్చరిస్తున్నాను. నాకు ఇరవై ఆరు మద్దతు మద్దతు పలికారు. ఈరోజు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు ప్రశాంతత.